ఈ వార్తలు మీకు అందిస్తున్నది telanganareporter news channel.
Medical కళాశాల, critical care unit, medicine store, నాలుగు వందల యాభై పడకల ఆసుపత్రి ఏర్పాటుతో మెడికల్ హబ్గా జగిత్యాల మారనుందని రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. నాలుగు వందల యాభై పడకల ఆసుపత్రి భవనానికి శంకుస్థాపన మరియు క్రిటికల్ కేర్ భవనం ప్రారంభోత్సవం. జగిత్యాల జిల్లాలో అందుబాటులోకి రానున్న అన్ని రకాల ఆధునిక వైద్య సేవలు మెడికల్ కళాశాల, critical care unit, medicine store, నాలుగు వందల యాభై పడకల ఆసుపత్రి ఏర్పాటుతో జగిత్యాల జిల్లా మెడికల్ హబ్గా మారనుందని రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. రెండు వందల ముప్పై ఐదు కోట్ల వ్యయంతో నిర్మించనున్న నాలుగు వందల యాభై పడకల ఆసుపత్రి భవనాలకు మరియు క్రిటికల్ కేర్ భవనాన్ని ప్రారంభించిన రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, జగిత్యాల శాసనసభ డాక్టర్ సంజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్లతో కలిసి మంగళవారం మధ్యాహ్నం భూమి పూజ చేసిన అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ, జిల్లా కేంద్రంలో మాతా శిశు ఆరోగ్య కేంద్రం, మెడికల్ కళాశాల దగ్గర రెండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో నాలుగు వందల యాభై పడకల ఆసుపత్రిని నిర్మించుకోబోతున్నామని అన్నారు. అలాగే ఇరవై మూడు పాయింట్ ఐదు కోట్లతో నిర్మించిన క్రిటికల్ కేర్ యూనిట్, మూడు కోట్లతో ఏర్పాటు చేసిన సెంట్రల్ మెడిసిన్ స్టోర్లను ప్రారంభించుకున్నట్లు వెల్లడించారు. జిల్లా ప్రజలతో పాటు చుట్టుపక్కల జిల్లాలకు చెందిన ప్రజలకు నాణ్యమైన ఆధునిక వైద్యం అందుబాటులోకి రానుందని, వైద్యులు ఈ విషయంలో కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ వారికి క్రిటికల్ కేర్ ఏర్పాటుతో అత్యవసర వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని అన్నారు. క్రిటికల్ కేర్ నూతన ఆసుపత్రి జిల్లాలోని ఇరవై మండలాలు, ఐదు మున్సిపాలిటీల ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ సహకారంతో జిల్లా కేంద్రంలో విద్య, వైద్యానికి అధిక నిధులు మంజూరయ్యాయని వివరించారు. ఇంకా ఆయన మాట్లాడుతూ,
గారికి తప్పకుండా క్రిటికల్ కేర్కి సంబంధించిన మెడికల్ కాలేజీకి ఏదైతే మిగిలిపోయిన బడ్జెట్ నేను రేపు రేపు మార్నింగ్ మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు వస్తున్నారు, ఆ విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్తా. ఆ మిగిలిన బడ్జెట్ కూడా నా బాధ్యత అన్న మీరు, ఎందుకంటే ఎంతో గౌరవం ప్రేమలు మన ప్రాంత ప్రజలకు. మరి ఆ మిగిలినటువంటి బడ్జెట్ డబ్బులు వస్తే ఆ డబ్బులు ఆ మిగిలిపోయినటువంటి పని కూడా పూర్తయితే అనే విషయాన్ని మెడికల్ కాలేజ్కి అన్ని విధాల డాక్టర్స్కు ఉన్నటువంటి సౌకర్యాలు కానీ, స్టూడెంట్ సౌకర్యాలు కానీ, అది ఫ్యాకల్టీ పరంగా పరికరాల పరంగా ప్రత్యేకంగా ఆ బడ్జెట్ రిలీజ్ అయితే అన్ని విధాల కలెక్టర్ గారు ప్రత్యేక దృష్టి పెడతారనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, మరి ఇంత మంచి కార్యక్రమాల్లో మమ్మల్ని భాగస్వామ్యం చేసినటువంటి శాసనసభ్యులకు, ముఖ్యంగా మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్కు, మా జిల్లా కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా జిల్లా మంత్రిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా డాక్టర్స్ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తుంటున్నా నేను. ఎందుకంటే మేము సామాన్య స్థాయికి కలిగి వాడు ఈ స్థాయికి వచ్చిన వాడిగా ఇలా జగిత్యాలలో నెంబర్ ఆఫ్ ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి, కరీంనగర్లో నెంబర్ ఆఫ్ ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. అక్కడికి వెళ్లకుండా ఇక్కడికి ఏ పేషెంట్ వచ్చినా కూడా మన కుటుంబ సభ్యుడికి దెబ్బ తాకితే మన కుటుంబ సభ్యుడికి ఏ విధంగా ఆపద వస్తుంది ఆ విధంగా వైద్య సేవలు అందించాలని చెప్పి మా డాక్టర్స్ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా నేను. ఎందుకంటే గొప్పగా చదువుకున్నారు, ఆ దేవుడు గొప్ప అవకాశాన్ని మీకు ఇచ్చినాడు. ఒక ప్రాణానికి పోయే పరిస్థితిలో ప్రాణాన్ని దక్కించేటువంటి వైద్యం నేర్చుకునేటువంటి గొప్ప అవకాశాన్ని ఆ దేవుడు మీకు ఇచ్చినాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు పేద ప్రజలంతా కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే వాళ్ళంతా కూడా పేద ప్రజలు.
రెక్కాడితే డొక్కాడని కుటుంబాల లోపల ఆర్థికంగా డబ్బులు లేని వాళ్ళు ఆ ఇమీడియట్ యాక్సిడెంట్ అయితే ఎక్కడికి పోవాలో అర్థం కాక జగిత్యాలలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నది, క్రిటికల్ కేర్ హాస్పిటల్ ఉన్నది, ఇక్కడ ఎమ్మడే వెళ్తే ఆక్సిజన్ ఉంటుంది, ఇక్కడ ఏమైతే వైద్యపరంగా సౌకర్యం అంతా నమ్మకంతో మన హాస్పిటల్కి వస్తారు. మరి ఆ విధంగా మా జిల్లా కలెక్టర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఈ సందర్భంగా ప్రత్యేకంగా వారానికి ఒకసారి విజిట్ చేయాలి సార్. ఇక్కడ ఇక్కడ ఎలాంటి ఇబ్బంది జరగకుండా అందుబాటులో ఉన్నాయి, ప్రజలకు ఉపయోగపడే విధంగా నేను టోకెన్స్ పెట్టాలని చెప్పి మా కలెక్టర్ గారికి, అదేవిధంగా మెడికల్ పరంగా ఉన్న ప్రిన్సిపల్ గారికి, మా సూపరింటెండెంట్కి, మా డాక్టర్స్ అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మరి మంత్రిగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మిగిలిపోయిన పనుల విషయంలో కూడా మా బాధ్యత ఈ జిల్లా మంత్రిగా మేము హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత తీసుకుంటాం. మరి ఈ ప్రాంతానికి ఏదైతే మిగిలిపోయినట్టు వైద్యపరంగా బడ్జెట్ పరంగా ఏదున్నా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. రాష్ట్ర ఫైనాన్స్ మినిస్టర్ గారు ధర్మపురికి వస్తున్నారు, వారి దృష్టికి కూడా తీసుకెళ్తానన్న విషయాన్ని మరొకసారి నేను మనవి చేసుకుంటూ, గ్రామీణ ప్రాంతాల చుట్టుపక్కల సుమారు తొంభై శాతం రైతు ఆధారిత కుటుంబాలు, మరి వారికి మెడికల్ పరంగా మీరు కరెక్ట్గా గైడ్ చేసి మంచి ట్రీట్మెంట్ అందించాలని మరొకసారి కోరుకుంటూ, ఈరోజు సెంట్రల్కి సంబంధించినటువంటి ఏదైతే మెడికల్ ఇక్కడ పెద్ద ఎత్తున రావడం విషయం చెప్తాను. సెంట్రల్ డిపార్ట్మెంట్ ఆ డ్రగ్స్ సంబంధించినది గతంలో మనకు డ్రగ్స్ కావాలంటే మనకి ఇబ్బంది ఏంటంటే హైదరాబాద్ యూనిట్ పెట్టాలి, యూనిట్ పెడితే కరీంనగర్కి వచ్చి కరీంనగర్కి తీసుకొచ్చే పరిస్థితి ఉండే. ఈ సంబంధించిన విషయాలు కూడా నేను కలెక్టర్ గారికి చెప్తున్నాను, ఎమ్మెల్యే గారికి చెప్తున్నా. మన ప్రాంతానికి ఎంతైతే డ్రగ్స్ అవసరం ఉన్నాయో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య హాస్పిటల్కు సంబంధించిన అనేక ఎక్విప్మెంట్ పంపించే విషయంలో కూడా, డ్రగ్స్ పంపించే విషయంలో కూడా ప్రత్యేకంగా దృష్టి పెడతాము. దానికి సంబంధించినటువంటి ఏదైతే ఇక్కడ ఇబ్బంది జరగకుండా హైదరాబాద్ లెవెల్లో డ్రగ్స్ కు సంబంధించిన ప్రతి ఒక్క మెడిసిన్ ఏ విధంగా అందుబాటులో ఉంటుందో ఆ విధంగా ఇక్కడ ప్రజలు కూడా ప్రత్యేకంగా అన్ని మెడిసిన్స్ అందుబాటులో వచ్చే విధంగా మనం ప్రత్యేక దృష్టి పెడతామనే విషయాన్ని మనవి చేసుకుంటూ.
ఈ వార్తలు మీకు అందిస్తున్నది telanganareporter news channel.